హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నానండి. ఈ వీడియోలో నా ఫేస్ కొంచెం డల్గా ఉంటుంది, ఎందుకంటే ఆదివారం మార్నింగే కొద్దిగా నీళ్లతో, కేవలం మంచి నీళ్లతో అలా ఫేస్ వాష్ చేసుకొని బీచ్కి వెళ్ళాము. అప్పుడప్పుడు ఇలా సండేస్ టైంలో ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బీచ్కి వెళ్ళిపోతాము ఒక స్ట్రెస్ రిలీఫ్ కోసం. ఇంకా వీడియో గురించి చెప్పాలంటే నేను నా లైఫ్లో చాలా విషయాల్లో రియలైజ్ అయ్యి క్లారిటీ తెచ్చుకొని చాలా హ్యాపీగా ఉన్నాను చాలా విషయాల్లో. సో అందులో అలాంటి విషయాల్లో ఒక విషయం, ఒక అందరికీ అందరూ ఫేస్ చేసే ఒక విషయం గురించి నేను డిస్కస్ చేస్తాను. అలాగే ఒక డ్రై ఫ్రూట్ నట్ అండి, నేను ఫస్ట్ టైం చూశాను. సో దాని గురించి నేను డిస్కస్ చేస్తాను, ఎందుకంటే ఇది ముఖ్యంగా మగవాళ్ళ కోసం ఈ వీడియో ముఖ్యంగా మగవాళ్ళ హెల్త్ కోసం సూపర్ ఫుడ్ అనమాట ఇది. సో దాని గురించి నేను డిస్కస్ చేస్తాను. మన ఆడవాళ్ళందరూ ఈ వీడియో చూసి అది ఇంట్లో పిల్లలు కానీ మగపిల్లలు, మగవాళ్ళు, హస్బెండ్స్, ముఖ్యంగా నలభై నుంచి యాభై ఏళ్ళ మధ్యలో ఉన్న మగవాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. సో చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇంక వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's get into the video. నార్మల్గా మన ఇళ్ళల్లో మన ఇంట్లో పిల్లలతో కానీ లేదా మన హస్బెండ్స్ తోటో, మన అమ్మతోటో, నాన్నతోటో చిన్న చిన్న గొడవలు, ముఖ్యంగా మన అక్క చెల్లెళ్ళతోటి, అన్నదమ్ములతోటి చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. ఒక రెండు మూడు రోజులు అలుగుతాము, తర్వాత మర్చిపోతాం, మళ్ళీ కలిసిపోతాం. ఇది చాలా కామన్గా జరిగే విషయం. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసిపోతారు. కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఒక రెండు రోజులు మూడు రోజులు ఎక్స్ట్రా అలుగుతారు, మళ్ళీ తర్వాత కలిసిపోతారు. ఇది కామన్గా జరిగే విషయమే. ఇంకా ఇంకా ఫ్రెండ్స్ మధ్య కానీ లేదా ఇరుగు పొరుగు వాళ్ళ విషయంలో కానీ ఎవరి విషయంలోనైనా కామన్గా చిన్న చిన్న ఇష్యూస్ వస్తుంటే అవి సాల్వ్ చేసుకొని కలిసిపోతూ ఉంటాము. అది నార్మల్గా జరిగేది. కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది అంటే చిన్న చిన్న పొరప పొరపాట్లు అనేవి అందరి విషయాల్లో జరుగుతాయి. ఎవ్వరం దేవుళ్ళం కాదు కదా, ఇటువైపు అయినా జరగచ్చు, అటువైపు అయినా జరగచ్చు. అవి మర్చిపోతాం, లేదంటే ఓకే క్షమించేస్తాం, ఓకే వదిలేస్తాం, లీవ్ it అనేసి పెద్ద విషయాలుగా తీసుకోరు. కానీ ఒక్కొక్కసారి కొంతమంది లైఫ్స్లోనే ఏం జరుగుతుందంటే చాలా చాలా చిన్న విషయాలకి ఆ ఒక చిన్న విషయాన్ని అడ్డు పెట్టుకొని దాన్ని ఒక పెద్ద విషయంగా పోర్ట్రేట్ చేసి దాని గురించి డిస్కషన్స్ పెట్టి ఆ ఒక్క మనిషిని ఒక పది మంది కలిసి ఆ ఒక్క మనిషిని చాలా అవాయిడ్గా చూస్తారు, చాలా దూరం పెడతారు, మెంటల్ టార్చర్ పెడతారన్నమాట. నార్మల్గా చెప్పాలంటే అంత చిన్న విషయానికి అంత సీన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ చాలా ట్రామాలోకి వెళ్ళిపోవాలి, దీన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి, మేమందరం దీన్ని టార్చర్ చేసి దీన్ని డల్ చేసేయాలి, కిందకి లాగేయాలి, మానసికంగా కృంగించేయాలి అని మగవాళ్ళ విషయంలో కావచ్చు, ఆడవాళ్ళ విషయంలో కావచ్చు, మనం పనిచేసే ఫ్యామిలీలో, ఫ్రెండ్స్లో, బిజినెస్ దీంట్లో ఎక్కడైనా సరే ఇది జరుగుతూ ఉంటుంది. ఇది జరిగినప్పుడు మనం అనుకుంటాం, అంటే కొంతమంది తెలియక ఏం చేస్తారంటే, నిజమేనేమో, నేను తప్పు చేశానా, నేనేంటి నన్ను అందరూ అవాయిడ్ చేస్తున్నారు, ఏం జరిగిందని ఒకలాంటి కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాం. మనకు తెలుస్తుంది మనం ఎక్కడ రాంగ్ చేయలేదని, మనం కరెక్ట్గానే ఉన్నామని. కానీ వీళ్ళు ఏంటంటే కొంతమంది ఈ బ్యాచ్, ఈ వర్గానికి చెందిన బ్యాచ్ ఏంటంటే ఒకలాగా మన మనకి మనమే ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యే విధంగా మనల్ని టార్చర్ చేస్తారు కదా, అది ఏ సిచ్యువేషన్లో ఏ విషయాల్లో అయినా సరే. సో అలాంటి సందర్భాలు ఏమైనా ఎదురైతే ఒకే ఒక్క సూపర్ క్లారిటీ, సూపర్ రియలైజేషన్ నేను చెప్తున్నానండి. వాళ్ళు కావాలని అలా చేస్తున్నారంటే నువ్వు గ్రేట్ అని అర్థం, నిజంగానే నువ్వు గ్రేట్ అని అర్థం. వాళ్ళల్లో ఏదో ఒక మంచి క్వాలిటీ, వాళ్ళలో లేని ఒక మంచి క్వాలిటీ నీలో ఉంది. నీలో ఉన్న ఒక మంచి క్వాలిటీని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. నీలో ఉన్న ఒక మంచి క్వాలిటీ వాళ్ళకి అది చెయ్యి చేత కాదు. ఆ చేతకాని తనాన్ని ఎలా వాళ్ళు ఒప్పుకోరు కదా, ఈగో అహంకారంతో వాళ్ళు ఒప్పుకోరు, మేము చేతకాని వాళ్ళం అనేసి అనుకోరు. సో ఒక అవకాశం కోసం ఎదురు చూస్తా చూస్తా చూస్తూ ఉంటారు. ఇంకా అవకాశం దొరకగానే ఆ చిన్న తప్పును పట్టుకొని పెద్దగా సాగదీస్తారనమాట. సాగదీసి మనల్ని అందరూ కలిపి ఒక గుంపు అది కలిపి మనల్ని టార్గెట్ చేస్తారు. అలాగే ఎప్పుడైతే మనం లైఫ్లో ఎదుగుతున్నామో, ఎప్పుడైతే సక్సెస్ని చూస్తున్నామో, ఎప్పుడైతే ఇది చేస్తున్నామో, మన మీద అసూయ, ద్వేషం, కోపం, వీళ్ళు ఎదగకూడదు అని అనుకున్న మనుషులు ఎదిగారనుకోండి, వాళ్ళ లైఫ్లో సక్సెస్ సాధించి అంటే మన గురించి తక్కువగా అంచనా వేస్తారు. వాళ్ళ అంచనాలు దాటి మనం ఏదైనా సాధించామనుకోండి, అప్పుడు కూడా కార్నర్ చేస్తారండి. సో నిన్ను ఇంతమంది కలిపి చిన్న విషయానికి నిన్ను బాధ పెడుతున్నారు, టార్గెట్ చేస్తున్నారు అని అంటే కావాలని వాళ్ళు కింద ఉన్నారు, మీరే పైన ఉన్నారు. మీలో ఉన్న ఒక మంచి క్వాలిటీస్ ఒకటి కాదు చాలా ఉండే ఉంటాయి, ఆ మంచి క్వాలిటీస్ వాళ్ళల్లో లేవు. సో అందుకనే మిమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. ఈ విషయం మైండ్లో చాలా గుర్తుపెట్టుకొని చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. అసలు ఎప్పుడు డల్ అవ్వకూడదు. మనం తప్పు చేయనంత కాలం మనం డల్ అవ్వకూడదు. మనం మన కాన్ఫిడెన్స్ని కోల్పోకూడదు. ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఇంకా ఇలాంటి విషయాలన్నీ లెఫ్ట్ లెగ్తో తన్నేసి మన మైండ్లోంచి ఇవన్నీ అరెస్ట్ చేసేసి మన పని మనం చేసుకుని వెళ్ళిపోవాలి. మన జీవితాన్ని ఎక్కడ ఇలాంటి ఆలోచనలతో పాజ్ చేయకూడదు. మన పని మీద కాన్సన్ట్రేషన్ చేసి దాంట్లో మనం లీనమైపోతే ఈ విషయాలు అసలు గుర్తుకు రావు. అలాగే మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి బాగుంటుంది. లైఫ్లో ముందుకు వెళ్తాం తప్పితే వెనక్కి రాము. మన సక్సెస్ గురించి తప్పితే ఇంక వేరే దేని విషయం గురించి మనం ఆలోచించమన్నమాట. ఇలాంటి చిల్లర విషయాల్ని వదిలేస్తాం. ఇంకా నెక్స్ట్ ఇంకొక మంచి విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నట్స్ని పీక్ అండ్ నట్స్ అంటారు. నేను ఫస్ట్ టైం నేను ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాను నిన్న, ఆ వీడియో అది పెట్టాను. ఆ పీక్ అండ్ నట్స్ గురించి రీసెర్చ్ చేశాను, కొన్నాను. అంటే అక్కడ వాళ్ళు టేస్ట్ చూడడానికి ఇచ్చారన్నమాట. సో అక్కడ కొన్నాను. అది ఇంటికి వచ్చి దీని గురించి రీసెర్చ్ చేస్తే దీనిలో ఉండే ఒక ఫైవ్ గుడ్ క్వాలిటీస్ ఇందులోనే ఉన్నాయి. సో ఆ ఇది మీకు చెప్తాను, ముఖ్యంగా మగవాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.
ఈ నట్స్ అంటే యాక్చువల్లీ నేను ఇంతకు ముందు ఈ నట్స్ గురించి నాకు తెలియదు, ఇంత చాలా మందికి తెలిసే ఉండొచ్చు. బట్ నేను మాత్రం ఫస్ట్ టైం ఈ నట్స్ని ఫేస్ ఫేస్ చేయడం అంటే చూడడం, తినడం, టేస్ట్ చేయడం, అన్నీ ఆస్వాదించడం, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో కొద్దిగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. దీని గురించి రీసెర్చ్ కూడా చేశాను ఈ నట్స్ గురించి. సో అది మీతో షేర్ చేస్తాను. దీనివల్ల ఒక ఐదు ఉపయోగాలు, విపరీతమైన బ్రహ్మాండమైన ఒక ఐదు ఉపయోగాలు అయితే ఉన్నాయి. అవి ఏంటనేది ముందు చెప్పే ముందు ఫస్ట్ దీని రుచి, దీని వాసన, ఇది ఏటేటికి ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అనేది చెప్తాను. ఫస్ట్ దీని రుచి అయితే సూపర్ ఉంది. అంటే ఇది చూడ్డానికి సేమ్ వాల్నట్ లాగా ఉంటుంది, ఇలా పెంకుతో వస్తుంది. ఇది ఓపెన్ చేస్తే ఇగో ఇలా ఉంటుంది లోపల. మనకు వాల్నట్ రౌండ్గా ఉంటుంది, ఇది పొడవుగా సన్నగా కాఫీ బీన్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం వాల్నట్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎంత డిఫరెన్స్ అంటే అసలు వాల్నట్ ఇష్టంగా తినలేని వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు, హ్యాపీగా హ్యాపీగా తీసుకోవచ్చు. సో టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఎలా ఉంది అంటే ఒక చాక్లెట్ చాక్లెట్ తింటే ఎటువంటి ఫీలింగ్ వస్తుందో ఈ ఇది తిన్నప్పుడు అదే ఫీలింగ్ వస్తుంది. అండ్ స్మెల్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్గా ఉంది స్మెల్ అయితే. ఇంక దీని వల్ల ఉపయోగాల గురించి విన్నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకపోయినా సరే అప్పుడప్పుడు తినచ్చు. పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి పెట్టచ్చండి. అండ్ దీనివల్ల ఒక ఐదు ఉపయోగాలు, బ్రహ్మాండమైన ఒక ఐదు ఉపయోగాలు అయితే నేను చెప్తాను. బాగా రీసెర్చ్ చేసి ఒక ఫైవ్ అయితే చెప్పాను. ఆల్మోస్ట్ మీకు వాల్నట్స్లో ఏమైతే ఉన్నాయో ఇందులో కూడా అయ్యే ఉన్నాయి. అన్ని మంచి లక్షణాలు, అన్ని మంచి గుణాలు ఇందులో కూడా అదే ఉన్నాయి. ఒక విషయం మాత్రం చాలా ముఖ్యంగా ఇంపార్టెంట్ అయిన విషయం, మన ఆడవాళ్ళకి సంబంధించింది కాదు, మగవాళ్ళకి సంబంధించిన విషయం అయితే ఇందులో దాగి ఉంది, యూజ్ అయ్యే విషయం దాగి ఉంది, అది కూడా చెప్తాను. ఇందులో ఫస్ట్ వన్, ఫస్ట్ ఉపయోగం ఏంటి అంటే, యూజ్ ఏంటి అంటే దీనివల్ల గుడ్ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువగా ఉంది. ఇది తింటే బ్యాడ్ కొలెస్ట్రాల్ పోయి గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ, సో తక్కువ తీసుకోవటం మంచిది. అండ్ దీనిలో విపరీతమైన గుడ్ కొలెస్ట్రాల్ ఉంది, హ్యాపీగా తినచ్చు. వెయిట్ లాస్ కోసం ఆలోచించే వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. అండ్ సెకండ్ వన్ ఇదేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఇది ముఖ్యంగా మగవాళ్ళు తింటే మంచిది, ఎందుకంటే వాళ్ళకి పోస్ట్రేట్ క్యాన్సర్ అనేది రాకుండా కాపాడుతుంది, చాలా బాగా కాపాడుతుంది. ఇది ఏంటంటే కేవలం మగవాళ్ళకి వచ్చే క్యాన్సర్ ఇది. సో ఇది ఒక నలభై యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇటువంటివి రెగ్యులర్గా మగవాళ్ళకి, ఇంట్లో మగవాళ్ళకి పెట్టడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్, వాళ్ళు హెల్తీగా ఉంటారు. సో ఇది మగవాళ్ళకి ఉపయోగపడుతుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి పిల్లలకి విపరీతమైన తెలివితేటలు పెరుగుతాయంటండి. పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది. అఫ్కోర్స్ వాల్నట్ కూడా పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కే యూజ్ చేస్తారు, బట్ ఇది కూడా అంతే యాజ్ it is అంతే ఉపయోగపడుద్ది వాల్నట్ లాగానే. ఇంకా ఇంకా నాలుగోది ఒక బ్రహ్మాండమైన యూజ్ ఏంటి అంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా అలాగే ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఇది తినటం వల్ల మంచి ఇమ్యూనిటీ బూస్ట్ అయితే పెరుగుతుంది. Boost your immunity with this pecan nuts. ఇంకా ఐదవదండి, ఇది లేడీస్ అందరికీ విపరీతంగా నచ్చుతుంది. అఫ్ కోర్స్ బాయ్స్ జెంట్స్కి కూడా బాగా నచ్చుతుంది. ఏంటి అంటే మన హెయిర్కి కావలసిన బ్లడ్ సర్క్యులేషన్ని ఇది పెంచుతుంది. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా తగ్గుతుంది అనమాట. సో మనకు ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగితేనే కదా హెయిర్ ఫాల్ అవ్వదు, దృఢంగా ఉంటుంది కదా. మెయిన్ హెయిర్ హెయిర్ దృఢంగా ఉంటుంది. సో మగవాళ్ళకైనా ముఖ్యంగా ఆడపిల్లలకి హెయిర్ కోసం కావాలి అనుకునే వాళ్ళు, హెయిర్ గ్రోత్ కావాలనుకునే వాళ్ళు హ్యాపీగా తినచ్చు. సో చెప్పాను కదా ఐదు ఐదు యూజెస్ చెప్పాను. సో మీరు కావాలంటే ఇది దీని ప్రైస్ వచ్చేసి వాల్నట్ ఎంత కాస్ట్ ఉంటుందో ఇది కూడా అంతే కాస్ట్, బట్ వాల్నట్ కంటే తక్కువ తీసుకోవడం మంచిది. ఇది ఎలా ఉంటుందంటే తినేటప్పుడు ఎడిక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వాల్నట్ అసలు ఎవరు తినలేరు పచ్చిది, బట్ ఇది అలా వేసేసుకోవచ్చు అనమాట నోట్లోని, అంత బాగుంటుంది. కేక్స్ మీదకి, ఐస్ క్రీమ్స్ మీదకి టాపింగ్స్, ఏదైనా dry fruits mixed dry fruits laddu, dry fruit లడ్డూలు చేసుకునేటప్పుడు అందులోకి, ఇంకా చాలా విధాలుగా మన క్రియేటివిటీని బట్టి చాలా విధాలుగా వాడుకోవచ్చు. సో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నానండి.
యాక్చువల్లీ ఇది పొడవుగా సన్నంగా వాల్నట్ రూపంలో ఉంటుంది. బట్ అది విరగొట్టేటప్పుడు ముక్కలు ముక్కలు అయిపోయిందండి. లోపల ఇలా ఉంటుంది కాఫీ బీన్ లాగా. సో టేస్ట్ కూడా చాలా ఒట్టి నోటిని తినాలనిపిస్తుంది. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.